ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణ పరమాత్మ, భీముడు, అర్జునుడు, నకులుడు, దేవస్థానుడనే ముని, ద్రౌపదీదేవి, వ్యాస భగవానుడు, ఇంతమంది ధర్మరాజుకి తన మనసులోని అశాంతి పోవడానికని చెప్పి అనేక రకాలుగా ఆయనకి చెబుతూ వచ్చారు. ఇప్పుడు వ్యాస భగవానుడు తను చెప్పదగినదంతా చెబుతూ ఇద్దరు అన్నదమ్ముల ఉపాఖ్యానాన్ని చెప్పడం మొదలుపెట్టారు. బాహుదా నదీ తీరంలో శంఖుడు, లిఖితుడు అన్న ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. లిఖితుడు అన్నగారి తోటలోకి ఆయన లేనప్పుడు వెళ్ళి పండు కోసుకున్నాడు. అన్నగారు శంఖుడు తిరిగి వచ్చినప్పుడు, నన్ను అడగకుండా నేను లేనప్పుడు పండు కోయడం దొంగతనం కదా, తమ్ముని సుద్యుమ్న మహారాజు దగ్గరికి వెళ్ళి శిక్షణ పొంది ఈ పాపం పోగొట్టుకోమన్నాడు. లిఖితుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి, అన్నగారు లేనప్పుడు ఆయన చెట్టు పండు దొంగతనంగా కోయడం నా పాపం, ఆ పాపం పోవాలి అంటే ఒక దొంగకు ఏ శిక్ష వేస్తారో అది తనకు వెయ్యమని తమ్ముడు అడిగితే రాజుకి ఇష్టం లేకపోయినా లిఖితుడి రెండు చేతులు నరికించాడు. ఆ తర్వాత సంతోషంగా తిరిగి వచ్చి అన్న, నేను రాజదండన ద్వారా చేసిన పాపం పోగొట్టుకున్నానని అన్నాడు. అప్పుడు అన్నగారు తమ్ముని బాహుదా నదిలో స్నానం చేయమని చెప్పాడు. ఆ నదిలో స్నానం చేయగానే బాహువులు రెండు వచ్చేసాయి. ఎందుకు వచ్చాయి అంటే కర్మ సిద్ధాంతము, కర్మఫలిత సిద్ధాంతము, పూర్వజన సిద్ధాంతము ఎంత ప్రబలమైనవి అన్నది ఒక నది అధిష్టాన దేవత అంగీకరించి ఇది పరమ సత్యమని నిరూపణం చేయడానికి చేసింది. ఎప్పుడో అనుభవించవలసిన దానిని రాజదండన ద్వారా శిక్ష అనుభవిస్తే పోయింది. భగవంతునికి ప్రతినిధిగా రాజు ఉన్నాడు. భగవంతుడు ఆ స్థితి ఎవరికి కల్పించాడో వాళ్ళు ఆ పదవి యందు కూర్చుని రాజ్య పరిపాలన చెయ్యాలి. నువ్వు రాజుగా రాజ్య పరిపాలన చేయమని చెప్పాడు. అప్పుడు కృష్ణ భగవానుడు వచ్చి అన్నాడు, ధర్మరాజా, అభిమన్యుడు చనిపోయాడని ఇంత బాధపడుతున్నావు, కానీ బాధపడటం వరకు తప్పు కాదు. నేను ఒక మాట చెప్తాను. అభిమన్యుడు నిస్సందేహంగా చాలా గొప్పవాడు. చిన్న వయసులో అరవీర భయంకరమైన యుద్ధం చేశాడు. పౌరుష పరాక్రమాలతో ఎంతో గొప్పగా యుద్ధం చేసి కీర్తి పొంది ఎన్ని సాధించిన వాడైనా ఎన్నో విజయాలను పొంది ఎంతోమంది రాజులను ఓడించినా ఎంత ఐశ్వర్యం కూడబెట్టినా ఈ లోకానికి ఉన్న లక్షణం ప్రకారం చిట్ట చివరకు వాళ్ళు తన శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవలసిందే. శరీరంతో ఉండిపోవడం ఎవరికీ సాధ్యం కాదు. జ్ఞానం చేత ఈ శరీరం నేను కాదని తెలుసుకుని సాక్షి మాత్రంగా చూస్తూ వదిలిపెట్టిన వారు చరమస్థానాన్ని చేరుతారు తప్పితే ఎవరూ ఉండిపోయేవారు కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా వెళ్ళిపోవచ్చు. అభిమన్యుడు తొందరగా వెళ్ళిపోయి ఉండవచ్చు గాక. అంత బాగా యుద్ధం చేసిన అభిమన్యుడు వెళ్ళిపోయాడని అంటున్నావు కదా, అంతకన్నా చాలా బాగా పోరాడని వాళ్ళు కూడా ఎవరూ ఉండలేదు కదా. కోటాను కోట్ల మందికి ఉండాలని అనుకున్న వాళ్ళకు కూడా ఉండటం సాధ్యం కాదు. అది ప్రకృతి నియతి, ఈశ్వర శాసనమని చెప్పి షోడశరాజుల చరిత్రను సంక్షిప్తంగా ఆవిష్కరించాడు.
మరత్తులు, సుహోత్రుడు, అంగుడు, శ్రీరాముడు, భగీరథుడు, దిలీపుడు, మాంధాత, యయాతి, అంబరీషుడు, శశిబిందుడు, గయుడు, రంతిదేవుడు, భరతుడు, శిబిచక్రవర్తి, పృథు చక్రవర్తి అందరూ ఎటువంటి ఆదర్శమూర్తులైన రాజులు. ఎంతో కీర్తి గడించి ఎంతో రాజ్యాన్ని పొందారు. ఎన్నో యజ్ఞయాగాలు చేసి ఎంతో హవిస్సు ఇచ్చారు. ఎంతో గొప్పగా ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించారు. వాళ్ళు లేకపోతే మేము ఇక్కడ ఎలా ఉంటాము అని ప్రజలు ఆక్రోశించేలా వాళ్ళు పరిపాలన చేశారు. అయినా కూడా వాళ్ళు వెళ్ళిపోయారు. నువ్వు దానికి వగచి నువ్వు ఏ కర్తవ్యం చేయాలో దాని యందు విస్మృతి పొందకూడదు. పట్టాభిషిక్తుడివై రాజ్యపరిపాలన చేయవలసింది అన్నాడు. అంటే శ్రీరామచంద్రమూర్తి దాకా కూడా ఎంతటి వాళ్ళైనా కూడా ఉండలేదు. అంతటి మహానుభావుడికే శరీరం విడిచిపెట్టక తప్పలేదు అనేటటువంటి విషయాన్ని కృష్ణ పరమాత్మ ఇక్కడ ధర్మరాజుకు చెబుతున్నాడు. అసలు మనం వీళ్ళందరి పేర్లు వినినంత మాత్రానే మన పాపాలు పటాపంచలు అయిపోతాయండి. అంత గొప్ప గొప్ప మహారాజులు వీళ్ళందరూ. ఆ తర్వాత వ్యాస భగవానుడు ప్రాయశ్చిత్త కర్మల గురించి మాట్లాడుతూ, మన వలన ఒక దోషం జరిగిందని అనుకుంటే ఆ దోషం పోగొట్టుకోవాలి అనుకున్నప్పుడు ప్రాయశ్చిత్త కర్మ చేసుకోవాలి. పరితాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు కదా. చెయ్యకూడని దోషాలు, మహాపాతకాలు వంటివి చేస్తే వాటి నుంచి వినిర్ముక్తుడు కావాలని ఆర్తి పొందితే ఏ కర్మలు చేసి వినిర్ముక్తుడు కావచ్చన్న విషయాన్ని ధర్మరాజుకి ప్రాయశ్చిత్త కర్మల రూపంలోనూ చెయ్యొచ్చో అది చెప్పి అనుగ్రహించాడు. ధర్మరాజు వీరందరి మాటలు విన్న తర్వాత ప్రహృష్టమైన మనసు కలిగిన వాడై వ్యాసాదులందరికీ ప్రదక్షిణం చేసి నమస్కారాలు చేసి భూభారం నిర్వహించడానికి వారి అనుమతిని పొందాడు. పెద్దల అనుమతి, ఆశీర్వచనం పొందడం కార్యక్రమ సాఫల్యానికి హేతువులు. అందరూ తమ తమ స్థానాలకి వెళ్ళిపోయారు. అంటే ఒక మనిషిని బాధలో ఉండగా, అంటే అశాంతిగా ఉండగా, బెంగగా ఉండగా ఏ రకంగా వాళ్ళని ఆ బెంగ నుంచి మార్చి ఎంతటి మహోన్నతమైన స్థితికి తీసుకువెళ్ళవచ్చు అన్నది శ్రీ మహాభారతం మనకు చెబుతోంది. అంతేగాని పుండు మీద పుల్లతో గుచ్చినట్టుగా వాళ్ళని బాధపడుతుంటే ఇంకో అంత బాధ పెట్టి వాళ్ళని ఇంకా మనస్తాపానికి గురి చేసే వాళ్ళం కాకుండా ఈ రకంగా ఒక మనిషిని ఏ రకంగా మనం అతని అభివృద్ధి కోరుతూ మంచి స్థితిలోకి తీసుకొచ్చి శాంతిగా ఉండేటట్టు, మనస్సు ప్రశాంతంగా ఉండేటట్టు చేయవచ్చు అనేది శ్రీ మహాభారతం మనకు నేర్పిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి ధర్మరాజుతో యుద్ధంలో ఓడిపోయి అక్కడక్కడ దాక్కున్న కొందరు రాజులు ఇప్పుడు నువ్వు పట్టాభిషిక్తుడు అవుతున్నావు కాబట్టి ఒకసారి వచ్చి నిన్ను కలుసుకోవాలని అనుకుంటున్నారని చెబితే వాళ్ళను కలుసుకోవడానికి అంగీకరించాడు. వాళ్ళందరూ వచ్చి దర్శనం చేసుకుని మైపూతలు, వస్త్రాలు, బంగారము, ఏనుగులు మొదలైనవి సమర్పించి ఆయనని సంతోషపెట్టారు.
పట్టాభిషిక్తుడవలసిన రోజు వచ్చింది. ధర్మరాజు పరమ ఆనందాన్ని పొందాడు. లోకం అంతా శాంతిని పొందింది. మహానుభావుడు అజాతశత్రువు వంటి వాడు రాజు అవుతున్నాడని ప్రజలు చాలా సంతోషించారు. ప్రతిరోజు ప్రాతకాలంలో చేయవలసిన కర్మలు నెరవేర్చి తెల్లని పూలదండలు, వస్త్రాలు, నగలు మొదలైనవన్నీ ధరించి 16 తెల్లని గుర్రాలు పూంచిన రథం ఎక్కాడు ధర్మరాజు గారు. భీముడు ఆ రథానికి సారథ్యం చేశాడు. అర్జునుడు తెల్లటి గొడుగు పట్టుకున్నాడు. ధర్మరాజు రథంలో కూర్చుని ఉండగా నకుల సహదేవులు రెండు వైపులా చామరం వేస్తున్నారు. పాండవులు అలా రథంలో పెడుతూ ఉంటే పంచాగ్నులు పెడుతున్నట్టుగా ఉన్నదని అనుకున్నారు అక్కడ జనాలు. వెనక ఒక పల్లికలో ధృతరాష్ట్రుడు, గాంధారి వస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ సాత్యకితో కలిసి వస్తున్నాడు. వెనక రథాల మీద మిగిలిన రాజులందరూ వస్తున్నారు. పల్లకీలలో కుంతీదేవి, అంతఃపుర స్త్రీలు వస్తున్నారు. యుయుత్సుడు, యదురాజులు మొదలైన వారందరూ ఎంతో ఉత్సాహంతో పట్టాభిషేకానికి వస్తున్నారు. ఒక్కసారి ఊహించుకుంటే ఎంత బాగుందో చూడండి. మనం రామాయణం చదువుకున్నప్పుడు రాముల వారి పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు అలాగే ఊహించుకుని ఎంతో ఆనందాన్ని పొందాం. ఇప్పుడు ధర్మరాజు గారు చక్కటి పట్టాభిషేకం చేసుకోవడానికి సంసిద్ధులవుతున్నారు కాబట్టి ఎవరెవరు ఏ రథాల్లో కూర్చున్నారో, ఎవరు గొడుగులు పట్టుకున్నారో, ఎవరు వెనకాల పెడుతున్నారో, ఎలా ఆ అంతఃపుర స్త్రీలు పల్లకీలలో పెడుతున్నారు అన్నది ఊహించుకుంటూ ఉంటే మనకి ఒక ఉత్సవాన్ని చూసినట్టుగా అవుతూ ఉంటుంది. ఏనుగులు, రథాలు, గుర్రాలు, పదాతి దళాలు, రాజలాంఛనాలు, వింజామరలు, ఛత్రాలు, చామరాలతో పరమ మంగళకరమైన యాత్రగా శుభప్రదంగా ధర్మరాజు పెడుతున్న పద్ధతి లోకానికి కనబడింది. ఒక పక్క రాజును కీర్తించే వందులు అనేవారు, ఒక పక్క రాజుగారి వంశాన్ని కీర్తించే మాగధులు అనేవారు కనబడుతున్నారు. వందమాగధులు అని రాజుగారి దగ్గర ఉంటూ ఉంటారు. వందులు అనేవారు రాజుగారి కీర్తిని ఎప్పుడూ పొగుడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే రాజుగారికి ఏదైనా అనుమానం వచ్చినా, ఏదైనా సంశయం వచ్చి కొంచెం సందేహంలో పడ్డా మాగధులు అనేవారు వాళ్ళ వంశాన్ని కీర్తించి ఆయనకి ధైర్యాన్ని ఇస్తూ ఉంటారనమాట. వేద పండితులు వేదాన్ని గానం చేస్తున్నారు. ప్రయాణం మెల్లగా సాగుతూ ముందుకు నడుస్తోంది. హస్తినాపురంలో అరటి స్తంభాలను, అరటి బోదెలను, పూలదండలను కట్టారు. పూర్ణకలశాలను స్థాపించారు. కస్తూరితో కళాపు చల్లి రంగవల్లులు తీర్చిదిద్ది కర్పూరంతో ముగ్గులు పెట్టి చక్కగా అలంకరించారు. వృద్ధుల నుండి బాలుర వరకు శ్రేష్టమైన వస్త్రాలను ధరించి చందనాదులను అలదుకుని సంతోషంతో మేడలు ఎక్కి ఆ మార్గంలో వెడుతున్న ధర్మరాజుని చూసి ఆనందపడిపోతున్నారు. అందరూ ముత్యాలతో కూడిన పూలు పైనుంచి అక్షతలతో చల్లుతుంటే చూసి సంతోషంతో ధర్మరాజు పట్టాభిషేకానికి పయనమై వెడుతున్నాడు. ప్రజలందరూ ధర్మరాజు గుణగణాలను చెప్పుకుంటూ అటువంటి ప్రేమ దయ కలిగిన మహానుభావుడికి రాచరికం దక్కింది. మన కష్టం తన కష్టంగా, మన సుఖం తన సుఖంగా భావిస్తాడు. మనం అందరం సంతోషంగా సుభిక్షంగా ఉంటాము అనుకుంటున్నారు.
ఒక వ్యక్తి పట్టాభిషిక్తుడవుతుంటే అందరూ అలా గుణాలను తలుచుకుని ఆనందపడి సంతోషంతో పొంగిపోవాలి. అలా ఉత్తమ గుణాలను కీర్తించేటట్టుగా ఆయన చారిత్రం ఉండాలి. ధర్మరాజు గారు ఆ కోవకు చెందినవాడు. ధర్మరాజు భయంకరమైన యుద్ధంలో కోట్ల మందిని తెగటార్చినా అజాత శత్రువని పేరు పొంది శత్రువులను నిశ్శేషంగా సంహారం చేసినవాడు, సత్యాన్ని వ్రతంగా స్వీకరించి ఎప్పుడూ సత్యం తప్పనివాడు, ధర్మాన్ని అనుష్ఠించినప్పుడు నిరంతరం జాగరూకతతో ఉండి ధర్మాన్ని తప్పనివాడు, రాజసూయం చేసినప్పుడు విప్రులకు బంగారము ధనము విశేషంగా దానం చేసి పేరు పొందిన మహానుభావుడు అయి ఉన్నాడు. కుంతీదేవి ధర్మరాజుల రథములు పల్లకీలు ప్రజలు చేస్తున్న ప్రస్తుతులను వింటూ ఉండగా సంతోషంగా ముందుకు వెడుతున్నాయి. పుణ్యస్త్రీలు శుభప్రదమైన వ్యక్తులు మంగళవాద్యాలతో ముందు వెడుతున్నారు. గజశాల దగ్గరకు వచ్చిన తర్వాత ధర్మరాజు రథం దిగి పురోహితుడైన ధౌమ్యుడు ముందు నడుస్తూ ఉండగా ధృతరాష్ట్రాదులతో కలిసి అంతఃపురంలో ప్రవేశించి తమ కులదైవాన్ని అర్చించిన తర్వాత దేవతల పూజలు చేయించి అందరికీ ఆసనాలను ఏర్పాటు చేసి బ్రాహ్మణులను దర్శించుకుని వారికి గోవులు, బంగారము, ధనము, వస్త్రాలు మొదలైనవన్నిటినీ కూడా విశేషంగా దానం చేసి ఆశీస్సుల ధ్వనుల చేత శంఖం, తప్పెట, వేణువు, తాళము, మృదంగము మొదలైనటువంటి మంగళధ్వనులు ఆకాశం వరకు పర్యాప్తమై అందరూ పరమ సంతోషమైన స్థితిలో ఉండగా పట్టాభిషేకానికి సిద్ధమై వేదిక మీదకు వచ్చి నిలబడిన తరుణంలో అందరూ నిశ్శబ్దమయ్యారు. అప్పుడు చార్వాకుడనే రాక్షసుడు బ్రాహ్మణ రూపం పొంది వచ్చి ధర్మరాజును ఉద్దేశించి అన్నాడు, ధర్మజ, యుద్ధం చేసేటప్పుడు తండ్రి, తాత, మేనమామ, బంధువులు, స్నేహితులని కానీ దయారహితుడివై అందరినీ తెగటార్చిన వాడివి. విద్య నేర్పిన గురువును అని కూడా చూడకుండా అబద్ధం చెప్పి ఆయన మరణానికి కారణమైన వాడివి. ఇటువంటి నీకు రాజ్యాధికారము, పట్టాభిషేకమునా అని అడగమని నన్ను బ్రాహ్మణులందరూ పంపించారు అన్నాడు. చుట్టుపక్కల ఉన్న బ్రాహ్మణులు ఆశ్చర్యంతో, మేము వీడిని ఇటువంటి మాట అనమని ఎప్పుడు చెప్పి పంపించాము అని వాళ్ళు కోపంతో కన్నులు ఎర్రబారుతుండగా హూంకారం చేసేసరికి ఆ రాక్షసుడు మరణించి నేల కూలిపోయాడు. శ్రీకృష్ణ భగవానుడు ఆ చార్వాకుని రహస్యాన్ని చెబుతూ, చార్వాకుడనే పేరుతోనే కృతయుగంలో తపస్సు చేసి బ్రహ్మగారి అనుగ్రహంతో సమస్త ప్రాణుల వలన భయం లేకుండా ఉండేటట్లుగా వరం కోరుకున్నాడు. ఎంతకాలం నువ్వు బ్రాహ్మణులకు ఇష్టం లేని పనులు చేయకుండా ఉంటావో అంతకాలము ఏ ప్రాణుల వలన భయాన్ని పొందకుండా ఉంటావని చెప్పారు. ఈ రాక్షసుడు దుర్యోధనుడికి స్నేహితుడు. నువ్వు రాజు అవడం ఇష్టం లేక బ్రాహ్మణులు చెప్పిన మాటలు బ్రాహ్మణులు చెబితే చెప్పానని చెప్పి బ్రాహ్మణులకు అయిష్టమైన పని చేశాడు కాబట్టి వాళ్ళు గర్హించి ధిక్కారంతో హూంకరించి చూస్తే నశించిపోయాడు. దానికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వక్కర్లేదని చెబితే ధర్మరాజు సంతోషంతో పట్టాభిషేకానికి అంగీకరించాడు.
అందరూ కూర్చుని ఉండగా శ్రీకృష్ణుడు ధర్మపక్షపాతి అయిన కృపాచార్యుని పట్టాభిషేకంలో పాల్గొనడానికి తీసుకుని వచ్చాడు. ఆయన పట్ల ధర్మరాజుకి గౌరవం ఉన్నది. ఆయన యుద్ధ సమయంలో ఉండటం అయితే కౌరవపక్షంలో ఉన్నా ఎప్పుడూ ధర్మ ప్రస్తావన వచ్చినా ధర్మాన్ని సమర్థిస్తాడు. ఎన్నో పర్యాయములు కర్ణుణ్ణి నువ్వు పాండవులను చంపలేవని విమర్శించాడు. ఉద్యోగ పర్వంలో ఆయన అతిరథుడని భీష్మాచార్యులు వారు ప్రస్తుతించారు. యుద్ధ ప్రారంభంలోనూ నమస్కరించిన ధర్మరాజుని నీకే విజయం కలగాలని ఆశీర్వదిస్తున్నానని చెప్పాడు. పట్టాభిషేక మహోత్సవం ప్రారంభమైపోయింది. ధౌమ్యుడు ఈశాన్య దిక్కున పల్లంగా ఉన్న ప్రదేశంలో నవరత్నాలు పొదిగిన బలమైన కాళ్ళు కలిగిన భద్రపీఠం మీద పులితోలు పరిచి అలంకరించి అక్కడ కూర్చోబెట్టి బంగారు దండంతో కూడుకున్న శ్రేష్టమైన ఒక శంఖాన్ని తీసుకుని అక్కడ పెట్టి దర్భల చేత సంస్కరింపబడిన స్థలంలో దానిని ఉంచి తర్వాత బంగారము, మట్టి, వెండి మణులు మొదలైనటువంటి ఆ గంగాజలంలో నింపి దానిని కలసలలో పోసి రత్నాలతో శుభప్రదమైన చిగుళ్లతో పంచగవ్యాలతో మంత్రపూతంగా సంస్కరించి ఆ మంత్రపూరితములైన జలాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు ద్రౌపదీదేవి పక్కపక్కన కూర్చుని ఉండగా సంఘంతో ఆ నీరు పోసి ఈ భూమికి అంతటికీ అధిపతివి నువ్వు, పరిపాలన చేయమని ధర్మరాజుని అభిషిక్తుని చేశాడు. నిర్మలమైన మనసు కలిగిన వాడై ధర్మరాజు ఎంతో సంతోషించాడు. భీముని యువరాజుగా ప్రకటించాడు. పౌరులు, ధృతరాష్ట్రుడు, ప్రముఖులు అందరూ సుహృదద్భావంతో ఆయనకు పట్టాభిషేకం చేశారు. ధృతరాష్ట్రుడే రాజు ఇంతకు ముందు వలె ఆయన పట్ల గౌరవం చూపించవలసినదని అర్జునుడు పలికాడు. రాజగుణములను ఎప్పుడూ ఆలోచింపజేసి అమలు అయ్యేటట్టుగా చూడమని విదురుని, ఆదాయ వ్యయాలను చూడటానికి సంజయుని, సేవకులకు జీతాలు ఇప్పించడానికి వారి చేత పని చేయించుకోవడానికి నకులుని, యుద్ధాలు నిర్వర్తించడానికి రాజ్య సంరక్షణ చూడటానికి అర్జున్ని నియమించాడు. బ్రాహ్మణులకు సంబంధించిన కార్యకలాపాలన్నిటికీ పర్యవేక్షించడానికి దౌమ్యునికి అధికారం ఇచ్చి నిరంతరము పక్కన ఉండి తన రక్షణ కర్తవ్యం అయినటువంటి అధికారాన్ని చివరి తమ్ముడైన సహదేవుడికి కట్టబెట్టాడు. ఈ విధంగా ఎవరికి అప్పచెప్పవలసిన పనులు వారికి అప్పచెప్పాడు. యుద్ధంలో పోయిన బంధువులందరికీ ఉత్తమ గతులు కల్పించాలన్న ఉద్దేశంతో చలివేంద్రాలను పెట్టించాడు. చెరువులు తవ్వించాడు. దేవాలయాలను నిర్మాణం చేయించాడు. ఈ భూమి మీద ఉన్న బ్రాహ్మణులందరికీ కూడా తన బంధువులకు సద్గతి కలగాలన్న ఉద్దేశంతో విశేషంగా గోవులని, బంగారాన్ని దానం చేశాడు. శ్రీకృష్ణ భగవానుని ఉచితమైన వచనాలతో గౌరవించాడు. పరమాత్మ, మా వంశంలో తాతలు తండ్రులు అనుభవించిన ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి అనుకూలంగా ఇవాళ నేను సింహాసనం మీద కూర్చుని పట్టాభిషిక్తుడిని అయ్యాను. అంటే నీ నిర్హేతుకే కృపాకటాక్ష వీక్షణల వలన మాత్రమే సంభవం అయింది ఇది. బావలమని మరుదులమని మా మీద ఇంత ప్రేమ చూపించి మా శ్రేయస్సును చూడడం నీ నిరతశయ ప్రేమకు కారణం. ఈశ్వర, అందరికన్నా ముందు ఉన్నవాడవు, అంతం లేనివాడివి నువ్వు. నీకు అంతం లేని నామాలు.
వేదాలు కూడా నీ మహత్తరమైన వైభవాన్ని గురించి చెప్పడానికి భయపడతాయి. నువ్వు ఒక్కొక్క గుణాన్ని ఆవిష్కరించినప్పుడు నాకు ఒక్కొక్క నామం తెలుస్తుంది. ఆ నామాలు పలకడం పరమాత్మ తత్వాన్ని ప్రకాశింపచేసి తప్ప వేరొకటి కాదని స్తుతి చేసి ఆయన అనుగ్రహాన్ని తనకు సోదరులకు ఎల్లప్పుడూ సర్వకాలములు ఎందు ఉండాలని ధర్మరాజు ఆపేక్షించాడు. అనేకమైన రత్నాలతో కుబేరుని భవనం ఎలా ఉంటుందో అంత ఐశ్వర్యంతో కూడుకున్నదై వస్తు సముదాయంతో ధనధాన్యాలతో ప్రకాశించే దుర్యోధనుని గృహాన్ని భీమసేనునికి, దుశ్శాసనుని మందిరం అర్జునికి, కౌరవ సోదరులైన దుర్మర్ష దుర్ముఖుని ఇళ్ళు నకుల సహదేవులకు ఇచ్చాడు. సాత్యకి శ్రీకృష్ణుడు వచ్చినప్పుడు అర్జునుడితో కలిసి అతని గృహంలో ఉండేటట్టుగా ఏర్పాటు చేశాడు. ధృతరాష్ట్రుడు, విదురుడు, సంజయుడు మొదలైన వారు ఏ ఏళ్లలో ఉండేవారో వారిని అక్కడే ఉండమని చెప్పాడు. తాను అద్భుతమైన అంతఃపురంలో ఉండటం ప్రారంభం చేశాడు. ఇంతకాలం మీరు నా కోసం ఎన్నో కష్టాలు పడ్డారు, మీరందరూ సంతోషంగా ఉండండి అన్నాడు. రాజు చూడవలసిన కర్తవ్యంతో ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా నిరంతరము చూడమని సోదరులకు చెప్పాడు. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం చేత ఎంతో సంతోషంగా ఉన్నాడు. ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళను తీరానికి చేర్చి ఎంతో సంతోషాన్ని కట్టబెట్టగలను అన్న నా ఉద్దేశం నెరవేర్చుకున్నానని శ్రీకృష్ణ పరమాత్మ సంతోషంగా ఉన్నాడు. ఎన్ని కష్టాలు పడ్డా ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు ఎప్పటికైనా గొప్ప స్థితికి చేరుకుంటారు అనేది శ్రీ మహాభారతం మనకి చెప్తోంది. ఎన్ని భోగాలు అనుభవించినప్పటికీ అధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు బాగుపడరు అన్న విషయం నిరూపణం చేసిన ధర్మరాజు గారి పట్టాభిషేకం చెప్పడం, వినడం, చదవడం లోకానికి శాంతికారకాలు. కాబట్టే దీనికి శాంతి పర్వము అనేటటువంటి ఒక పేరు వచ్చింది. కాబట్టి ధర్మరాజు గారు చేసినటువంటి ధర్మమైన పనులను మనం గుర్తుంచుకుని మనం చేసే ఈ కలియుగంలో మనం చేసేటటువంటి ధర్మమైన పనులు, ఒక దేవాలయానికి వెళ్ళడం, అబద్ధాలు ఆడకుండా ఉండడం, తోచిన ఉన్న దాంట్లో 10 రూపాయలుంటే 1 రూపాయి దానం చేయడం, ఎవరికైనా మాట సాయం చేయగలగడం, మానసికంగా వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వగలగడం, ఇటువంటి పనులన్నీ గనక మనం చేస్తే ఆ పరమాత్మ మన యందు సంతోషాన్ని పొంది మనకి ఎప్పుడూ ఎటువంటి ఆటంకాలు రాకుండా మనల్ని కాపాడగలుగుతాడు. కాబట్టి ఈరోజు ధర్మరాజు గారు పట్టాభిషేకం చేసుకుని ఎంతో సంతోషంతో, శాంతితో, మనశ్శాంతిని పొంది ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. కాబట్టి ఆయన అలా గడపమని చెప్పి మనం కూడా ఎంతో ఆనందంగా ఆయనకు చేసిన పట్టాభిషేకాన్ని ఊహించుకుంటూ సంతోషంగా ఉండి రేపటి పారాయణ నుంచి ఆయన ఏ విధంగా పరిపాలన చేశాడు, ఆ తర్వాత ఏం జరిగింది అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.